నమస్తే అండి, మీ పేరు?
లక్ష్మి అండి.
ఏం చేస్తారండి?
ఏం చేయండి, నేను ఇంటికాడే ఉంటానండి. అసలు
ఈరోజు జగన్ గారి పాలనలో ఊరు మారుతతో పాటు అభివృద్ధి కూడా బాగుందని చెప్తున్నారు, ఏమంటారు?
అసలు మాకైతే ఏమీ బాగాలేదండి. పింఛనీ అయితే నాకు రాటాకండి మూడు సంవత్సరాలు పట్టింది నాకు. భర్త చచ్చిపోయిన వాళ్ళకి పింఛనీ ఇవ్వాలండి లెక్క అయితే అసలు వాళ్ళకి వాస్తవం. ఒంటరి మహిళలకి, భర్తలు ఉన్న వాళ్ళు ఒంటరి మహిళని పెడితే వాళ్ళకి వాళ్ళకైతే బాగా ఇస్తున్నారు పింఛనీలు. మాకేమో కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని, ఏమైనా చిన్న స్థలం ఉన్నా ఏదైనా హౌస్ ఉన్నా అయ్యేం ఉందని తీసేస్తున్నారు పింఛని. మా పోటోళ్ళకి ఇవ్వాలి కానీ ఒంటరి మహిళలకి ఎందుకండి ఇవ్వాలి? వాళ్ళకి ఏంటంటే అవసరం, పనులు చేసుకుంటున్నారు. మా పోటోళ్ళని చేసుకోలేము, ఆరోగ్యం బాగోలేని వాళ్ళము, ఏంటి వయసు వచ్చేవాళ్ళం, మేము చేసుకోలేము కదా పనులు. వాటి మీద బతికే వాళ్ళు. మాకు పింఛని మూడు సంవత్సరాలు అయిందండి మాకు వచ్చి. మూడు సంవత్సరాలు అయిన తర్వాత తెచ్చింది మాకు పింఛని. అంతవరకు రూపాయి బిల్లు ఇవ్వలేదు. ఎన్నిసార్లు తిరిగాము. Chandrababu ఉండేటప్పుడు, ఆయన రాజశేఖర గారు ఉండేటప్పుడు చనిపోయిన నెల ఆ కాగితం రాగానే పెడితే వచ్చేసేది నెలకే. ఇప్పుడు ఈయన వచ్చాక అది రాని కూడా రాలేదు. ఆ మూడు సంవత్సరాలు తిరిగాను నేను, వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ, మహిళా మండలి చుట్టూ ఆ చుట్టూ తిరిగానండి నేను. మూడు సంవత్సరాల తర్వాత అది ఇది
అంటే ఈరోజు వాలంటీర్లు వచ్చి పట్టించుకోవట్లేదు అసలు ఏమి.
పట్టించుకోవట్లేదండి. మేము వెళ్ళి అడిగితే ఏమోనమ్మా మాకేం చెప్పలేదు అని అంటున్నారు వాళ్ళు వాలంటీర్లు.
అంటే ఎటువంటి కారణాల ద్వారా తీసేశారు?
మరి ఎటువంటి కారణాలు లేదు మనకు తెలియదు. కానీ వాళ్ళు చెప్పడం ఏంటంటే, మేము అడిగామనుకో వాలంటీర్ని, ఇదమ్మా పరిస్థితి మాకేంటనంటే, మాకేం చెప్పలేదమ్మా సచివాలయంలో, మేమేం చెప్తాము, మాకేం తెలుసు, మీరు వెళ్ళి అడుక్కోండి అంటున్నారు. అక్కడికి వెళ్ళి అడిగితే మీరు అక్కడ వాలంటీర్ ఉంది కదా అని అడగమంటున్నారు. మరి ఎవరికి చెప్పాలో కూడా మాకు అర్థం కావట్లేదు. అది
మరి ఎలా ఉందంటే బయట రేట్లు ఎలా ఉన్నాయి? ఏమన్నా కొనుక్కోగల
రేట్లు విపరీతంగా ఉన్నాయండి, అసలు బాగా పెంచేశారు, ప్రతి రూపాయి పెరిగిపోయింది. ఏంటి మామూలు వాళ్ళం అయితే తెచ్చుకోలేకపోతున్నాం. ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళు, ఇప్పుడు ఒక్క పిల్లలు ఉండి వాళ్ళు సరిలేని వాళ్ళు, పిల్లలు సరిలేని వాళ్ళు, ముసలమ్మడు ఉండేవాళ్ళు తెచ్చుకోవాలంటే నాలుగిళ్ళు పాస్ పని చేసుకొని బతికించుకుంటున్నారు తప్ప, కానీ మామూలుగా కొనుక్కోవాలంటే రూపాయి రావాలి, ఏమైనా పని చేసుకుని అంటే మాత్రం చేయలేకపోతున్నారు. పొద్దు గూకులు చేసినా మూడు వందల కంటే నాలుగు వందల కంటే ఎక్కువ రావట్లేదు. ఆడముండి ఎంతవరకు అని కష్టపడిద్దండి.
అదే
దగ్గరలో ఏ ఫ్యాక్టరీలు ఏమీ లేవు. వెళ్తే ఆ సున్నం బొచ్చులు మొయ్యటాకి వెళ్ళాలి, లేకపోతే ఏ పొలం పనికి వెళ్ళాలి, లేకపోతే ఇక ఆటనారం అనేది ఒకటి ఉంది అక్కడ. ఇక ఆట ఆటనారలో వెళ్తే ఒక మూడు వందలు ఇస్తారు. పొద్దున్న ఎనిమిదింటికి వెళ్తే సాయంత్రం ఎనిమిది తొమ్మిది ఐదు వచ్చినాం. ఆ టైం దాకా ఉంటే మూడు వందలు వస్తాయి. ఆ మూడు వందలతో మేము ఎలా బతకాలి? ఇంటి అద్దెలు కట్టుకోవాలా, కరెంటు బిల్లులు ఇప్పుడు బాగా విపరీతం పెంచారు, అవి కట్టుకోవాలా, తినాలా, పిల్లల్ని చూసుకోవాలా. తాగుబోతులు మొగులు ఉంటారు, మరి వాళ్ళేమో రూపాయి ఇంట్లోకి ఎవరు, వాళ్ళకేమో ఈ ప్రభుత్వం ఈ మందు మాత్రం ఫుల్గా ఇస్తుంది అంటున్నారు.
తీసేస్తామని హామీ ఇచ్చారు కదా.
కానీ తీయట్లేదు కండి, అంటమే తీయటం అనేది లేదు. అది తీస్తే ఇంకా బాగుపడతారు. మగవాళ్ళు బాగుపడితే ఆడవాళ్ళం బాగుపడతాం కదా. మగవాళ్ళు బాగుపడట్లా, ఉన్న రూపాయి ఉన్న ఇంట్లో మొత్తం తీసుకెళ్ళిపోతున్నారు. ఏమైనా ఉంటే అవసరమైతే కొట్టైనా తీసుకెళ్ళిపోతున్నారు.
అంటే ఈరోజు జగన్ అన్న తోడిస్తున్నాను వ్యాపారం చేసుకోవడానికి మహిళలకు పదివేలు చొప్పున అంటారు.
అవి ఎందుకండి వేస్ట్ అండి అవి మాకు ఇవ్వటం. ఓ పదివేలు ఇస్తున్నాడు అంటే దేనికండి పదివేలు ఇస్తున్నాడు, ఇక్కడ ఇరవై వేలు పెంచుతున్నాడు కండి. ఇచ్చిన అవకాశం ఏముంది?
అవకాశం ఏం లేదు కదా. ఇప్పుడు ఇచ్చాడు పదివేలు ఇస్తున్నాడు, ఇప్పుడు ఆటో వాళ్ళు పదివేలు ఇస్తున్నాడు, ఫోటో తీస్తే వాళ్ళకి పదివేలు వెళ్ళిపోతున్నాయి. ఎందుకు అయ్యటం? ఇచ్చామని పేరే అమ్మఒడి అంటున్నారు. ఫస్ట్ పదిహేను వేలు అన్నారు, ఇప్పుడు లాస్ట్కి ఎంత వచ్చింది? పన్నెండు వేలు వచ్చింది. ఏది ఏమి ఇచ్చారు? ఈ సంవత్సరం ఏం లేదు, ఇంకా వేయలేదు ఎవరికి ఒక రూపాయి బిల్ల. మరి ఇచ్చామని పేరే తప్ప కానీ మాకు వచ్చేది ఎవరు? అందులో కొంతమందికి వస్తే కొంతమందికి రావట్లే, అవి కూడా అందరికి రాలా. ఆ ఇంటి పన్ను ఉందనో, లేకపోతే కరెంటు బిల్లు ఉందనో, లేకపోతే కరెంట్ ఎక్కువ వస్తుందనో, మీకు ఏసీ ఉందని. ఏ ఇప్పుడు ప్రతి రోడ్డు మీద తిరిగేవాడు ఏసీ లేనిది ఎవరు లేరు, ఒక ఫ్యాన్ లేనిది ఎవరు లేరు, టీవీ లేనిది ఎవరు లేరు.
అదే
అవి ఏం లేకుండా ఇప్పుడు ప్రభుత్వాలు ఉండే వాళ్ళకే ఉంటే లేని వాళ్ళు ఇంకా ఏం చూస్తారండి మరి? అయ్యి ఒకటి చూడాలిగా మేము. ఉన్న
అంటే గారు మరి ఈరోజు చెత్త పన్ను కూడా కట్టాల్సిన పరిస్థితి వచ్చింది.
చెత్త పన్ను ఏంటి, కాలువ తీసి పన్ను ఏంటి, మొత్తం ప్రతి పన్ను వేస్తున్నాడు మాకు.
ఏమన్నా
ప్రతి పన్ను కడుతున్నాం మేము, కట్టుకోకుండా అయితే లేము. ఇంటి పన్ను ఇదివరకు రెండు వేలు అలా కడితే ఇప్పుడు ఆరు వేలు చిల్లర కడుతున్నాం మేము. ఈ సంవత్సరం ఆరు వేలు ఎనిమిది వందలు వచ్చింది ఒక్కొక్కరికి. ఒక సింగిల్ డాబా ఉన్న వాళ్ళకి అలా ఏడేసి వేలు ఆరేసి వేలు వచ్చింది. ఏం కడతామండి?
మరి ఎలా ఉన్నాయి బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి?
బస్ ఛార్జీలు పెంచేశారు. ఇదివరకు పది రూపాయలు అయితే ఎక్కి దిగుతాము ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇప్పుడు ముప్పై రూపాయలు, ఎక్కడ ఎక్కి దిగాలన్నా ముప్పై రూపాయలు. ఏంటి ఆ మధ్య మధ్యలోనే మళ్ళీ మా ఇంటి దాకా మళ్ళీ మళ్ళీ ఆటోలు మాట్లాడుకుని మళ్ళీ వెళ్ళాల్సిందే.
అదే
అక్కడక్కడికి ముప్పై రూపాయలు ఎక్కి దిగటం. ఇదివరకు ఐదు రూపాయలు ఎక్కి దిగితే లేదా పది, ఇప్పుడు ముప్పై రూపాయలు.
అదే
అది ఇంకా అలాగా పెంచేస్తే ప్రభుత్వం ఇంక మేమేం చేయగలమండి? ప్రభుత్వమే అలాగా చేస్తుంటే మేమేం చేయలేకపోతున్నాం కదా.
మరి మీకు పండగ కానుకలు ఏమైనా ఇస్తున్నారు?
అసలు ఏం ఒక్క రూపాయి బిల్ల లేదు. స్టోర్ బియ్యం ఇవ్వలేదండి మాకు. ఈ నెల మా ఏరియాకి స్టోర్ బియ్యం రాలా. పద్దెనిమిదో తారీఖున వచ్చింది. పద్దెనిమిదో తారీఖు తీసుకుంటే తీసుకోకపోతే మేము తీసుకోలేదు. ఎందుకండి మేము స్టోర్ బియ్యం ఇస్తున్నాం, మేము అసలు డబ్బులు తీసుకుంటలేదని తీసుకున్నాం. ఎందుకంటే తీసు ఐదు రూపాయలు చేసి తీసుకున్న బాధలే మేము తీసుకుంటాం. ఐదు రూపాయలు చేసాను మేము కొనుక్కుంటాం. కరెక్ట్గా మాకు నెల నెలలు ఇచ్చేస్తాయి. ఇదివరకు ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోకుండా ఇదివరకు స్టోర్లు ఇచ్చేవారు. ఒకటి కానించి పదో తారీఖు దాకా ఇచ్చేవాడు. ఎవరు పని టైంలో వాళ్ళు వెళ్ళి తక్కువ తెచ్చుకునేవాళ్ళం, ఎవరింట్లో వాళ్ళు పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు ఎందుకంటే వ్యాన్లు అంటున్నారు, ఇప్పుడు పనులకి వెళ్ళిపోతున్నాము, ఆ వ్యాన్లు ఎప్పుడు వస్తున్నాయో తెలియట్లేదు. మేము వచ్చిన టైంకి అవి ఉండవు, అవి వచ్చిన టైంకి మేము ఉండవు. అవి వేస్ట్ పోతున్నాయిగా, తర్వాత ఇవ్వట్లేదు ఇంక మాకు, ఇవ్వట్లే మాకు. ఆ టైం అయిపోయిందమ్మా ఇక లేవని ఎత్తున్నారు. అట్లాగే ఇప్పుడు నేను ఐదు నెలలు తీసుకోలేదండి.
అదే
ఐదు నెలల నుంచి నాకు రాలా. మన పండగకైనా వస్తే పండగ కూడా మాకు రాలా.
మరి మీకు సున్నా వడ్డీగా డ్వాక్రా రుణాలు ఇస్తామంటున్నారు కదా.
డ్వాక్రా రుణాలు కూడా ఏం లేవండి మాకు. అంటమే తప్పగా మా మేము కట్టే వడ్డీలు ఎక్స్ట్రా వేసి కడుతున్నాం కదా, అవే మాకు తిరిగిస్తున్నారు. మేము డ్వాక్రా వడ్డీలు రూపాయి వడ్డీ రెండు రూపాయల వడ్డీ మేము కడుతున్నాం కదా, మాకు అవసరమే తీసుకుంటున్నాం కదా లోన్లు, అవి వడ్డీ వేసి కడుతున్నాం కాబట్టి అవి మాకు తిరిగేసి మళ్ళీ ఇస్తున్నాడు పాల వడ్డీలని. అంతేగాని ఆయన రూపాయి అయితే మాకేం ఇవ్వట్లేదండి.
అంటే అండి ఇప్పుడు మీరు ఇంటి అద్దెలు కట్టుకోవాల్సి వస్తుందని అంటున్నారు, కానీ ఇదేమో ఇల్లు స్థలాలు ఇచ్చాము, ఇల్లు కట్టిస్తాము.
ఇల్లు స్థలాలు ఎవరికండి అంత సేటు ఇచ్చేశారు? ఉన్న వాళ్ళకే ఉన్న వాళ్ళకి ఇచ్చారు, లేని వాళ్ళకి ఎవరికి ఇచ్చారండి? ఉన్నవాడు ఓ డాబా ఉందనుకో వాళ్ళకి ఇల్లు రాశారు, శాంతం లేని వాళ్ళకి ఇచ్చారని చెప్పమానండి. శాంతం లేని వాళ్ళకి ఎంతమందికి ఇచ్చారో చెప్పమానండి.
కుతకతో ఇల్లు వాకలు ఉండా వాళ్ళకి రాసుకున్నారు, రాశారు, వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు కట్టించుకుంటున్నారు. అది వచ్చేదాకా అది కట్టించుకొని వాళ్ళు వెళ్ళేదాకా అది వస్తాయో రావో కూడా తెలియదు మాకైతే. పక్కాగా పట్టాలేం రాసివ్వలేదు. వీళ్ళు డబ్బులు కట్టి అవి రాపించుకొని దగ్గరుండి కట్టించుకుంటున్నారు. జగనన్న ఇస్తున్నాడు, జగనన్న ఇస్తున్నాడు అని. ఏంటి అలాగ ఇచ్చినప్పుడు బాధ లేదండి. పలానా వాళ్ళకి ఇచ్చామండి, ప్రభుత్వాన్ని మొత్తానికి ఇచ్చామండి మేము ఇల్లులు అని అందరికీ రాలేదు కదా, లేని వాళ్ళకి ఇవ్వలేదు కదా. ముందు నువ్వు ఇల్లు వాకలు ఉన్న వాళ్ళకి ఇచ్చావు కానీ శాంతం లేని వాళ్ళు ఉన్నారుగా, లేని వాళ్ళకి ఇవ్వమానండి. వాళ్ళకి ఉన్న ఇల్లే పోన్లు. ఇప్పుడు మాకుందండి, మాకుంది పర్లేదమ్మా, మాకు లేకపోయినా పర్లేదని వాళ్ళకి లేదు ఇచ్చారు అనుకుంటాం కదా, అలాగ లేదు కదా వీళ్ళకి, లేని వాళ్ళకి ఇవ్వట్లేదు.
మరి ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్స్ అనేవి?
ఎలక్షన్ అనేది ఈయన వస్తే ఇంకా ఘోరంగా ఉంటాయండి. జగన్ ప్రభుత్వం వస్తుందంటే ఇంకా ఘోరంగా ఉంటుంది తప్ప కానీ చంద్ర
అంటే మరి జగనే గెలుస్తాను అని అంటున్నాడు కదా నూట డెబ్బై ఐదు.
మరి ఆయన ఫస్ట్ సారి కూడా ఆయనకి ఏమి వేసింది కాదు, ఆయన మిషన్ ద్వారా ఆయన నచ్చినట్టుగా వచ్చారు తప్ప కానీ ఏంటి అందరూ వేసింది ఏం రాలేదు ఆయన. ఇప్పుడు కూడా అలాగేమని చేస్తే తప్ప కానీ ఆయనకి ఆయన అయితే రాలేడు. ఆయన నిజాయితీగా వస్తే మాత్రం రాలేడు, అది నిజాయితీకి వస్తే మాత్రం రాలేడు.
ఓకే అండి, thank you. Pawan Kalyan ఉద్దేశించి చాలా ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పవన్ కళ్యాణ్ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకి భార్యలను మారుస్తున్నాడు, మహిళలను గౌరవించడం రావట్లేదు అని చెప్పి మళ్ళీ మరొకసారి విమర్శలు చేస్తున్నారు. మరి ఏ సమాధానం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గు గురించి మహిళల గురించి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి మనమే తెలుసు, మనమే చూద్దాము. ఆ అమ్మ ఉంది, వాళ్ళ చెల్లి ఉంది, వాళ్ళ చెల్లి లేకపోతే ఈయన ముఖ్యమంత్రి అయ్యేవారే కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు వాళ్ళ చెల్లెల్ని వదిలేశాడు, వాళ్ళ అమ్మని వదిలేశాడు. ఇప్పుడు ఒక మహిళ గురించి జగన్ గారు మాట్లాడుతున్నారా? కానీ ఆ స్థాయికి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే స్థాయి లేదు జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకు లేదంటే ముందు వాళ్ళ ఇంట్లో వాళ్ళ మహిళల్ని గౌరవించమని నేర్చుకోమానండి, అవతల వాళ్ళని గురించి కాదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పేంత స్థాయి ఆయన తనకుందా? పవన్ కళ్యాణ్ గారిని ఒక ఫ్యామిలీ, వాళ్ళ చెల్లెళ్ళు ఏంటి, వాళ్ళ అక్కలేంటి, వాళ్ళ వదిన గారేంటి, వాళ్ళ పిల్లలేంటి, మహిళ మహిళ గురించి ఎలా ఉండాలో, మహిళ గురించి ఎలా మాట్లాడాలో, మహిళ గురించి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారో పవన్ పవన్ కళ్యాణ్ గురించి చూసి నేర్చుకోమానండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు వాళ్ళ చెల్లెళ్ళే ఉందండి, ఎందుకు వెళ్ళిపోయిందండి హైదరాబాదు? ఇప్పుడు వాళ్ళ చెల్లెలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యేవారా? ఇప్పుడు పాదయాత్ర, ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంటే పాదయాత్ర ఎవరు చేశారు? షర్మిల గారు చేశారు. జైల్లో ఉంటే వాళ్ళ తల్లి విజయరమ్మ వాళ్ళ వాళ్ళ అమ్మగారు చేశారు. ఇప్పుడు వాళ్ళిద్దరినే వదిలేసి ఈయన సింగిల్గా ఈయన ఏదో పోరాట చేశారని ఈ సీఎం అయ్యాడని చెప్పేసి తాడేపల్లి గుడిలో కూర్చుంటే కాదండి. మహిళ గురించి తన ఎవరండి చెప్పడానికి? అసలు చెల్లెల్ని గౌరవించిన వాళ్ళు, తల్లిని గౌరవించిన వాళ్ళని మహిళ గురించి ఏం అర్థం చేసుకుంటాడు? ఏం అర్థం చేసుకుంటారండి? పవన్ కళ్యాణ్ చెప్పే అంత స్థాయికి ఆయన ఎదగలే ఇంకా. మేము చెప్తున్నాము, మహి ఒక ఈర మహిళగా, జనసేన ఈర మహిళగా మేము చెప్తున్నాము, పవన్ కళ్యాణ్ గురించి మాటలు మాట్లాడేంత ఆదాయం ఇది లేదు ఆయనకి, ఆ హక్కు లేదు.
ఎలా ఉండబోతుంది అంటారు ఏంటి సార్?
ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, జతగా అయింది కాబట్టి మా రెండు పా పార్టీలు ముందుకెళ్తుంది, ఖచ్చితంగా ముందుకెళ్ళిద్ది, ఖచ్చితంగా గెలిచిద్ది, గెలిచి చూపిస్తాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు కాబట్టి మాకు ఫుల్ సపోర్ట్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా గురించి మాట్లాడి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు కాబట్టి మేము చెప్తున్నాము. అందుకనే మా ప్రభుత్వమే ముందుకు వచ్చిద్దని మేము అనుకుంటున్నాము.